DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
వారి వారి ప్రయత్నాల మేరకు ఎలాగైనా కానీ వివాహము సెట్ చేయాలనేసి అనుకుంటుంటారు. కొంతమంది బాధపడుతుంటారు, మా పక్కింటి వారికి ఒకే ఒక సంబంధం వచ్చిందండి, ఆ సంబంధం ఫిక్స్ అయిపోయిందండి, ఈ వారము వచ్చారండి, వచ్చే వారానికి నిశ్చితాంబూలానికి వెళ్ళిపోయినారు, ఆ తర్వాత 10 రోజుల్లోనే ముహూర్తం కుదిరింది, ఎంచక్కగా పెళ్లి చేసుకున్నారు అని వీరి బిడ్డలకి పెళ్లి కాలేదని సంవత్సరాల తరబడి కాళ్ళు అరిగినట్టుగా తిరిగినా ఎవరు సెట్ కాలేదని బాధపడుతుంటారు. అలాగే లేట్ అవుతున్నటువంటి మ్యారేజ్కైనా కానీ, వెంట వెంటనే కుదిరే మ్యారేజ్కైనా కానీ ఒకరి జాతకములో ఎలాంటి కాంబినేషన్ ఉంటుందనేది మనం చూస్తుంటాం. అందులో ఈరోజు ఈ రెండింటికి సంబంధమైనటువంటి కర్మ రిజిస్ట్రీ ఏమిటంటే కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ. ఒకరు కుజుని కర్మ రిజిస్ట్రీతో పుడుతున్నారు, అమ్మాయి కానీ లేదా అబ్బాయి కానీ అంటే వారి రాశి పడి నక్షత్రం కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ కృత్తిక, పుబ్బ, మూల మరియు రేవతి నక్షత్రాలలో వారి యొక్క జననం జరిగిందని మనం భావిస్తాం. ఇది DNA ఆస్ట్రాలజీలో కాన్సెప్ట్. అదేవిధంగా 1 7 11 కాంబినేషన్, 1 7 శని కాంబినేషన్ మరియు 1వ భావాధిపతి కానీ 7వ భావాధిపతితో కానీ డైరెక్ట్గా కుజకర్మ రిజిస్ట్రీ ఉన్న నక్షత్రాలలో సంబంధం అనేది ఏర్పడడం, లేదా 1వ భావాధిపతితో కానీ 7వ భావాధిపతితో కానీ 7వ భావంలో కానీ లగ్నంలో కానీ శని అనే గ్రహం సంబంధపడడం, కుంభరాశి కుంభలగ్నంగా ఉండడం, లేదా లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్న అధిపతి వెళ్ళి కుంభములో కూర్చొని ఉండడం, ఇన్ని విషయాల్ని మనము బేరు వేసి వీరికి కుజకర్మ రిజిస్ట్రీ ఉందనేది మనం నిర్ధారణ చేస్తాం. అలాంటి కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ జీవితంలో జాగ్రత్తగా ఉండాలంటే వివాహంలో జాగ్రత్తగా ఉండాలంటున్నాం. ఏం జరుగుతుంది? అలా చేసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారంటే మీరు అనుకోవాల్సిందే. వారి అంతర్గత విషయాలు, అంతరంగిక విషయాలు అందరికీ పోస్టులేసి అతికించరు ప్రపంచానికి. మనం అడుగుతుంటాం, ఏమండి మీ కుటుంబంలో civil engineering or mechanical engineering చేశారా, ఆర్కిటెక్చర్ చేశారా, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారా, సాఫ్ట్వేర్లో ఉన్నారా, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారా, వాస్తు తెలిసిన వాళ్ళు ఉన్నారా, వ్యవసాయం చేసినటువంటి వాళ్ళ, డిఫెన్స్లో ఉన్నారా, లాయర్లుగా ఉన్నారా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారా, లేదా మిలిటరీలో ఉన్నారా, ఆర్మీలో ఉన్నారంటే మొదట లేదండి అనే మాటే వస్తుంది ఎదుటి వ్యక్తి నుండి. ఆ తర్వాత ఆలోచించండి, మీ కుటుంబం అంటే మీ నలుగురు కాదండి, మీ ఇంట్లో అమ్మా నాన్న ఇద్దరు బిడ్డల గురించి కాదండి అడిగేది, మీ కుటుంబ పరంపర, మీ అమ్మగారి సైడు మీ నాన్నగారి సైడు అంటే అవునండి ఉన్నారండి అని అప్పుడు చెప్తారు. అంటే మన సబ్జెక్ట్లోకి తీసుకురావాలి, అటెన్షన్ తీసుకురావాలి మనలోకి. అప్పుడు వాళ్ళు కనెక్ట్ అవుతా ఉంది. అప్పుడు మాత్రమే కుజకర్మ రిష్టి. ఎవరికంటే ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ఉద్యోగంలో సెటిల్ కాలేకపోతున్నారు, ఉద్యోగం వచ్చినా అందులో నిలవలేకపోతున్నారు, మరియు వివాహ సమస్యలు అధికంగా ఉన్నాయి, late marriage ఎవరికి జరిగింది, Quick marriage ఎవరికి జరిగింది, sudden marriage ఎవరికి జరిగింది, మ్యారేజ్ బ్యాక్ ఫైర్ ఎవరికి జరిగిందండి, వివాహ జీవితమే బాగలేదు కదా, వివాహమే చేసుకోని వాళ్ళు ఉంటారే, వివాహం వద్దంటున్నటువంటి వాళ్ళు ఉంటారంటే అవునండి మా కుటుంబంలో ఉంది అంటారు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఎవరికండి యాక్సిడెంట్ అయ్యింది, రాడ్లు పెట్టిన వాళ్ళు ఎవరు? కీళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర అక్కడ రాడ్లు, తర్వాత వచ్చి ప్లేట్లు పెట్టిన వాళ్ళు అంటే మొదట లేదంటారు. అవునండి మొన్నే యాక్సిడెంట్ అయింది 3 రోజుల క్రితం అంటారు. అంటే ఏమిటి? ఈ విషయాలన్నింటినీ మనం మొదటే వాళ్ళ దగ్గర నుండి అడుగుతాం. ఎందుకంటే మీరు కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు పుట్టారు. ఈ 4 నక్షత్రాలు DNA genetic connective నక్షత్రాలు. ఒక కుటుంబంలో మూలా నక్షత్రంలో రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రం గాను బట్టి మీరు పుట్టారు అనుకుంటే అదే కుటుంబ పరంపరలో, అదే వంశంలో ఖచ్చితంగా రేవతి, పుబ్బ, కృత్తిక నక్షత్రాలు కూడా ఉంటాయి. ఒక కుటుంబంలో కృత్తిక నక్షత్రంలో ఒక బర్త్ జరిగితే, ఒక పుట్టుక జరిగితే అదే కుటుంబంలో ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయి. ఎందుకంటే ఈ 3 జెనెటిక్ కనెక్టివిటీ దేనికంటే కన్యాశాపానికి. ఇలాగ ఒకటి ఒకటి కనెక్టివిటీ లింక్ ఉంటుంది. దీన్ని మనం ఆచరించి మనం ముందుకెళ్తుంటాం, అనుసరిస్తున్నాం. అయితే ఇప్పుడు జనరల్గా ఏం చేస్తారంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఒక గుడిలోకి వెళ్తారు, లేదా ఒక ఫంక్షన్కి వెళ్తారు, ఒక గృహ ప్రవేశానికి వెళ్తారు, ఒక పెళ్లికి వెళ్తారు. అప్పుడు మీతో కూడా మీ బిడ్డలు వస్తారు, మీ అమ్మాయి రావచ్చు, మీ అబ్బాయి రావచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయినో లేదా అబ్బాయినో, అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయిని చూస్తారు. లేదా మనం పెళ్ళికి ఎందుకు వెళ్తామంటే ఎదిగిన బిడ్డలు ఉన్నటువంటి వారి తల్లిదండ్రులు ముఖ్యంగా ఎందుకు వెళ్తుంటారు జనరల్గా? ఒకటి బాంధవ్యాలు చెడిపోకుండా ఉండాలని, మనం అటెండ్ అయితే తర్వాత కాలంలో మన బిడ్డలకి వివాహం చేసేటప్పుడు కానీ మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పెట్టుకుంటే వాళ్ళు కూడా వస్తారేమో, అప్పుడు మనం చూడడానికి అలంకారంగా ఉంటుందని వెళ్తారు ఒకటి. రెండోది ఏమిటంటే మన బిడ్డలు ఇంతవరకు చదువుకున్నారు కాబట్టి మన బిడ్డల వయసు పెరుగుతూ ఉంది, వివాహ సమయం వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్తే ఎవరైనా కానీ వారికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్లో మన బిడ్డల్ని ఎన్నుకుంటారేమో, మన బిడ్డల్ని అడుగుతారేమో, మనం విచారించడానికి ఒక సమూహం అనేది ఏర్పడుతుంది కదా. ఆ సమూహంలో ఏమంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మా పిల్లలు ఇలా చేస్తున్నారు, మా అబ్బాయి ఇలా చదివాడు, మీ అమ్మాయి ఇలా చదివింది, ఓకే మనిద్దరం ఒక వివాహ బాంధవ్యం ద్వారా బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటాం అన్నటువంటి విషయాన్ని చర్చించడానికి ఆ వేదిక అనేది ఉపయోగపడుతూ ఉంది. ఒక వివాహ వేదికని ఏర్పాటు చేసుకోవడానికి ఒక ఫంక్షన్ ఉపయోగపడుతూ ఉంది. ఒక గృహప్రవేశానికి వెళ్తున్నాం, లేదా ఒక టీ షాప్ దగ్గర, లేదా ఒక ఫంక్షన్ హాల్లో, లేదా ఒక మాల్లో కలిసినప్పుడు విచారిస్తారు. ఎందుకు విచారిస్తారు? తమ బిడ్డలకి ఒక వివాహ జీవితాన్ని అందించాలని. కొన్ని కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాల్లో కాదు, ఎప్పుడైతే వీరి జాతకంలో కుజకర్మారిష్టి ఉంటుందో, కృతిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలలో వారి రాశిపడి నక్షత్రం లగ్న పాయింట్ పడి లగ్నాధిపతి నక్షత్రం ఉంటుందో, 1 7తో కనెక్ట్ అవుతుందో, 1 7 11 భావాలతో కనెక్ట్ అవుతుందో, 1 7 శనితో సంబంధపడుతుందో, కుంభరాశి కుంభలగ్నం ఉంటుందో, ఆ కుటుంబంలో ఆ బిడ్డకి వివాహం చేయాలి. అలాంటప్పుడు వీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు సాయంత్రానికి ఫోన్లో మాట్లాడతారు, రేపు తెల్లవారితో వాళ్ళ ఇంటికి వస్తారు, అవతల నాడికి వెంటనే పత్రికలు కొట్టిస్తారు, పెళ్లికి వెళ్ళిపోతారు. మంచి మంచి కట్నాలు తీసుకుని పెళ్లి చేస్తారు, ఊరిక సాదాసీదాగా చేయరు. కానీ వారి వివాహ జీవితం దెబ్బతింటా ఉంది. దానికి కారణమే మనము పూర్వం చేసుకునే కర్మ రిజిస్ట్రీ. ఈ కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో ఏ కుటుంబంలోనైతే మళ్ళీ మళ్ళీ బిడ్డలు రాశి లగ్నం లగ్నా పాయింట్ లగ్నాధిపతిగా ఉన్నటువంటి కుటుంబాల్లో పుడుతున్నారో ఆ కుటుంబంలో మగవారి యొక్క శాపం ఉంటుంది. ఆ మగవారి యొక్క శాపం తగలడం వల్లే ఇలాంటి ఇబ్బంది ఏర్పడుతుంది. అదెట్లాంటి మగవారి యొక్క శాపం అంటే, కొన్ని కుటుంబాలు మనం చూసినట్లయితే ఆడవారి డామినేషన్ ఎక్కువ ఉంటుంది. భర్త లేదా కుటుంబంలో ఉన్నటువంటి మగవారి యొక్క పెత్తనం కొనసాగించకుండా ఎక్కడికెక్కడికి కట్ చేసి పెట్టేస్తుంటారు. మేము చెప్పింది వినాలి, మేము చెప్పింది చేయాలి అనేసి అనుంటారు. ఆ సందర్భంలో వారు లోపల లోపల మదనపడి, నేను చెప్పింది మా భార్య వినది, ఎడన పోని, ఏమైనా చేసుకోపోని, అవస్థలు పడని అనేసి గుమ్మనుంటారు. కానీ వాళ్ళు మనసులో ఒక వేదన, మనోస్థితి ఏం చేస్తుందంటే తపన పడుతుంది. ఆ తపన పడి తపన పడి తర్వాత జనరేషన్లో ఖచ్చితంగా కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు పుడుతున్నారు. అదే కుటుంబంలో వివాహ సంబంధాలు దెబ్బతింటున్నాయి. అదే కుటుంబంలో ముఖ్యంగా late marriages, quick marriages, sudden marriage జరిగి వివాహ వ్యవస్థ దెబ్బతింటుంది. అన్నదమ్ముల మధ్య ఖచ్చితంగా ఆస్తిపాస్తులు గొడవలు వస్తున్నాయి.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇవన్నిటి కారణం ఏమిటి? స్త్రీ మాత్రమే శాపం పెడుతుందా? పురుషులు శాపం పెట్టరా? అంటే వాళ్ళు నేరుగా తిట్టరా, లేకపోతే దుమ్మెత్తిపోయిరా అనుకుంటుంటారు. కానీ ఎవరి యొక్క మనోస్థితి బాధపడుతుందో ఆ బాధకు తగ్గట్టుగా ప్రకృతి స్పందిస్తుంది. ఒకరిని ఒకరు బాధ పెడితే వారు బాధపడినప్పుడు ఆ దానికి రిలేటెడ్గా ప్రకృతి స్పందించి ఏదో ఒక సమయంలో అదే కర్మ వీరి ముందు వచ్చి నిలబడుతుంది. దీనినే మగ శాపంగా పరిగణించబడడం జరుగుతుంది. నేను ఇంతకుముందు ఈ వీడియోలో కూడా చెప్పాను, ఒక కుటుంబంలో ఇంతవరకు మగవారి శాపమే లేదు. అయితే ఆ మగవారి శాపం ఎలా వస్తుందంటే, ఒక మగవానికి వేరే స్త్రీతో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఇతను డామినేషన్ ఎక్కువ లేదు, అమ్మాయిది డామినేషన్ ఎక్కువ ఉంది. నువ్వు ఎందుకు పనికిరాని వాడివి, ఊళ్ళో వాళ్ళు చూడు ఎంత బాగా సంపాదిస్తున్నారో, నువ్వు అసమర్థుడివి, నీకెందుకు చేత కాదు, మీ అమ్మ చెప్పిన మాటే వింటావు, మీ అన్నదమ్ముడు చెప్పిన మాటే వింటావు, నీకంటూ ఒక వాల్యూ లేదా, ఒక ఆత్మస్థైర్యం లేదా, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదా అని తిట్టి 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 వాడిని కూర్చున్న చోటే కూర్చున్నట్టు చేసేస్తుంది.
ఇది ఒకటి. అలా చేసిన తర్వాత తర్వాత తనకు బిడ్డలు పుడతారు. బిడ్డలు పుట్టిన తర్వాత మా ఇంటి ఆయన వల్ల నాకు ఎట్లాంటి ప్రయోజనమే లేదు, కాబట్టి నాకు పుట్టినట్టు కొడుకుతో నేను ఖచ్చితంగా నా కంట్రోల్లో పెట్టుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను, అతనికి ప్రయోజకత్వానికి అందిస్తానని చెప్పి నెక్స్ట్ ఏం చేస్తారు, నెక్స్ట్ జనరేషన్ కూడా అదే ఫాలో అవడం వల్ల మళ్ళీ అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాబట్టి అలా చేయకూడదు. ఆమె చెప్తుంది, నువ్వు అన్నదమ్ములకి సహాయం చేయొద్దు, మీ నాన్న మీ అన్నదమ్ములకి సహాయం చేసి మమ్మల్ని కొంపలు ముంచాడు అంటే ఆ విధమైనటువంటి ప్రవర్తన కలిగించడం వల్ల అక్కడ ఆ కుటుంబంలో మళ్ళీ కూడా కుచకర్మ మొదలవుతుంది. హింసాత్మకమైనటువంటి చర్యల వల్ల, మానసిక ఒత్తిళ్ల వల్ల ఈ కుచకర్మ అనేది బాగా బలీయమైపోతుంది. కాబట్టి వీటన్ని తగ్గించుకొని మనం ముందుకెళ్ళాలి. అయితే ఎక్కడైతే కుజకర్మారిష్టి ఉంటుందో అక్కడ క్విక్ మ్యారేజ్ జరుగుతున్నాయి, late marriage కూడా జరుగుతున్నాయి. కానీ late marriage వల్ల చాలా రోజుల తర్వాత పెళ్ళయింది కాబట్టి, ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు పెళ్ళయింది కాబట్టి ఇంకా తప్పదనే ఉద్దేశంతో వాళ్ళు సంసారాన్ని కొనసాగించవచ్చేమో. కానీ అదే క్విక్ మ్యారేజ్ అంటే ఏమిటి, వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక అపశకునం జరగడము, ఇంట్లో వ్యక్తుల్ని పోగొట్టుకోవడము, లేకపోతే కుటుంబం విచ్ఛిన్నం అవడము, భార్యాభర్తలు విడిపోవడము, బ్యాక్ ఫైర్ అవడము, మ్యారేజ్ ఫెయిల్ అవ్వడము, మ్యారేజ్ లైఫ్లో సరైన సంతోషాలు లేకుండా భార్య ఒక చోట భర్త ఒక చోట నెలల పాటు గడపడము, కుటుంబంతో సమైక్యతను పొందలేకపోవడము, చివరికి విడిపోవడం వరకు కూడా వెళ్తా ఉంది. దయచేసి ఈ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో రాశిపడి నక్షత్రం కానీ లగ్నా పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉన్నవారు, 1 7 11 1 7 శని కాంబినేషన్ ఉన్నవాళ్ళు, లగ్నాధిపతి వెళ్ళి కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రంలో కూర్చో ఉన్నా, లేదా ఏడవ భావాధిపతి కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రంలో కూర్చో ఉన్నా, లేదా లగ్నంలోనే శని ఉన్నా, లేదా లగ్నాధిపతితో శని ఉన్నా, ఏడవ భావంలో శని ఉన్నా, ఏడవ భావాధిపతితో శని ఉన్నా, లగ్నములోనే 11వ భావాధిపతి ఉన్నా, 11వ భావాధిపతి వచ్చి లగ్నాధిపతితో కలిసి ఏదో ఒక భావంలో ఉన్నా, లగ్నాధిపతితో పాటు 7 11 కాంబినేషన్తో పాటు ఇంకొక కాంబినేషన్ కూడా చెప్తాను. అదేమిటంటే 11వ భావాధిపతి వెళ్ళి 7వ భావంలో ఉన్నా, 7వ భావాధిపతి వెళ్ళి 11వ భావంలో ఉన్నా, 7 మరియు 11 భావాధిపతులు కలిసి ఏదో ఒక భావంలో ఉన్నా, అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు వస్తాయి. కుంభరాశి కుంభలగ్నానికి చెందినటువంటి వారు కానీ, అలాగే లగ్నములోనే శని ఉన్నటువంటి వారికి కూడా నేను చెప్పాను, ఇలాంటి వాటిలో ఉన్నటువంటి వీళ్ళకి కుజకర్మ రేషన్ ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ క్విక్ మ్యారేజ్కి వెళ్ళకండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అన్నీ బాగున్నాయి, వాళ్ళకి అంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, వాళ్ళ నుండి మనకి బాగా బాగా ఆస్తిపాస్తులతో పాటు గౌరవం లభిస్తుంది, వాళ్ళకి వాహనం ఉంది, మిలీనియర్స్ వాళ్ళు చాలా బాగున్నారు, సంతోషంగా ఉన్నారని వెళ్ళి జాయిన్ అయిన తర్వాత తెలుస్తుంది మీకు కష్టాలు, నరకప్రాయమైన జీవితాన్ని మీరు పొందినట్లుగా మీరే ఫీల్ అవుతారు. దయచేసి ఎలాగంటే జనరల్గా ఏం చేస్తారంటే పెళ్ళికి అనేది సన్నద్ధమైనప్పుడు ఈరోజు చూసి రేపు తెల్లారితో వివాహం చేసుకోకుండా ఒక 3 నెలలు ఆ గ్యాప్ తీసుకుని ఆ గ్యాప్లో ఒకరికొకరు పరిచయాలు చేసుకుని వివాహాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది 30 రోజుల లోపలే, ఒక 40 రోజుల లోపలే వివాహానికి వెళ్తుంటారు. కానీ వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు, కానీ ఎవరు వెళ్ళకూడదు ప్రత్యేకంగా అంటే ఈ కుజకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ వెళ్తే అది బ్యాక్ ఫైర్ అవుతుందని మాత్రము మన DNA astrology ద్వారా పరిశోధన ద్వారా వెల్లడైనటువంటి విషయాలు మీ ముందున షేర్ చేస్తున్నాము. ఇది గమనించగలరు. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.